ఇప్పుడే అందిన వార్త, ఇంటి నుండి బయటికి రాకండి, ప్రభుత్వం భారీ హెచ్చరిక. ఈరోజు ఈ వీడియోలో దీనికి సంబంధించిన పూర్తి వివరాలను తెలుసుకోవడానికి ప్రయత్నం అయితే చేద్దాం. ఎవరైనా మొట్టమొదటిసారిగా మన ఛానల్ని చూస్తున్నట్లయితే చూసిన వెంటనే లైక్ చేయండి, అదేవిధంగా షేర్ చేయండి, అదేవిధంగా కామెంట్ చేయండి, అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆన్లో పెట్టండి. తద్వారా రెండు తెలుగు రాష్ట్ర ప్రభుత్వాల నుంచి వచ్చే ముఖ్యమైన సమాచారం నోటిఫికేషన్ రూపంలో రావడం అనేది జరుగుతుంది. ఇక ఆలస్యం చేయకుండా వీడియోలోని వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం కీలక సూచన చేయడం జరిగింది. ఈరోజు 28 నుంచి 49 డిగ్రీ సెల్సియస్ వరకు భారీ ఉష్ణోగ్రత నమోదవుతున్న కారణంలో ఇంటి నుంచి అవసరం ఉంటే మాత్రమే బయటికి రావాలి, లేదంటే ఇంట్లోనే ఉండాలని ప్రభుత్వం సూచించడం అయితే జరిగింది. ఈ వార్త రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి 33 జిల్లాలకు.